హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పట్టు చీర చూపిస్తాను చూడండి. ఇది సారీ మొత్తం ఇట్లా వచ్చేసింది. కింద వచ్చేసి gold colour, purple, light purple ఉంది, గోల్డ్ వచ్చేసింది చూడండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 2550. చూడండి సారీ చూడండి, పైన చిన్న బార్డర్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ వచ్చేసింది చూడండి. అప్పుడు చూపిస్తాను మొత్తం ఎట్లా తీసి సారీ చూడండి. ఇది వచ్చేసి శారీ బ్లౌజు. ఇది శారీ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి పైట కొంగు. ఇదంతా చీర చూడండి ఎంత బాగుందో, క్లాసీగా వచ్చేసింది. గచ్చకాయ కలర్ అంటారు మామూలుగా తెలుగులో చెప్పాలంటే. ఇది గచ్చకాయ కలర్, పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా చూడండి. ఆడ లైట్ పింక్ కూడా వచ్చేసింది. బుటీస్ బుటీస్ వచ్చేసింది చూడండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్గా ఎంత బాగుందో చూడండి. లైట్ పింక్ వచ్చేసింది, ఎంత బాగుంది. గ్రీన్, లైట్ గ్రీన్లో మొత్తం చీర చూడండి. మొత్తం సారీ మొత్తం ఇట్లా ఉంది. ఇది కట్టు చెరుగు వచ్చేసింది. ఇది కట్టు చెరుగు ఫస్ట్ చూడండి. సారీ మొత్తం ఇది. దీని మీదకి మేము వేరే వాళ్ళు మన కస్టమర్స్ తీసుకున్నారు, కంప్యూటర్ వర్క్ వేయమని చెప్పినారు. ఆ పట్టు బ్లౌజ్ తీసుకుని 1 మీటరు దాని మీద కంప్యూటర్ వర్క్ వేయించాము చూడండి. ఇది బయట కొంగు చూడండి. ఇదంతా ఇది చాలా బయట కొంగు వచ్చేసింది. ఇది బ్లౌజ్ పీస్. దీనికి మేము ఇలా వేయించాము కంప్యూటర్ వర్క్ చూడండి. మేము బ్లౌజ్ తీసుకొని ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది రౌండ్ నెక్ పెట్టించాము. ఆడ మధ్య మధ్య బుట్టీస్ పెట్టాము చూడండి, ఫ్లవర్లు చూడండి. ఇది ఎంత రౌండ్, ఇది ముందు సైడ్ చూడండి. ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వచ్చేసింది. ఈ బ్లౌజు వర్క్ వచ్చేసి మేము వేయించింది 1000 రూపాయలు పడింది. సారీ ఇది మొత్తం కలిపి తీసుకోవాలంటే తీసుకోవచ్చు చూడండి. ఒకసారి చూపిస్తాను, నేను వేసుకొని చూపిస్తాను చూడండి ఎలా ఉందనేది చెప్పండి. ఆన్లైన్లో తొందరగా బుక్ చేసుకుని తొందరగా అయిపోతాయి శారీస్ చూడండి. చిన్న బార్డర్ పైకి వస్తుంది, పెద్ద బార్డర్ ఇక్కడికి వస్తుంది చూడండి. ఇలా లుక్ వైజ్గా ఎట్లా ఉందో చెప్పండి చూడండి. బాగా క్యారీ చేయొచ్చు, ఎక్కువ బరువు లేదు, వెయిట్ లెస్గా ఎంత బాగుందో చూడండి. వైట్ కూడా అమ్మాయిలకి ఇంకా చాలా బాగుంటుంది చూడండి. చూడండి ఎంత లుక్ ఉందో, వావ్, చూస్తుంటే మేమే కట్టుకోవాలనిపిస్తుంది చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యము చూడండి.
చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ వచ్చేసి చాలా మీటర్ వచ్చేసి మీటర్ కూడా వచ్చేసింది చూడండి. బ్లౌజ్ పీసు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పైట కొంగు, ఇది కూడా మీటర్ వచ్చేసింది పైట కొంగు. ఈ సారీ ప్రైస్ వచ్చి 2550 వచ్చేసింది. బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి 1000 రూపాయలు. రెండు కలిపి తీసుకుంటే 3550 వచ్చేస్తుంది. బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ వద్దని ఉండవాలంటే ఈ సారీ వరకు 2550 ఇస్తుంది ఓన్లీ. మీరే అడ్రస్ పెట్టి ఎక్కడ బుక్ చేసుకొని మేము కొరియర్ బుక్ చేసి పంపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, మీకు ఫోన్పేకి వేయాలి మాకు అమౌంట్ ముందు, తర్వాత మేము శారీ పంపిస్తాము. మీకు పంపించే డ్యామేజ్ ఉంటే కూడా మీరు మీకు కొరియర్ వచ్చినాక మాకు వీడియో తీసి పంపించండి, మేము చూస్తాము. అప్పుడు కానీ రిప్లై ఏమన్నా డ్యామేజ్ ఉంటే మేము తీసుకుంటాము. ఓకే చూడండి, బ్లౌజ్ కూడా షైనింగ్ ఎంత బాగుంది, పర్పుల్ వచ్చేసింది చూడండి, బాగుంది కదా. పైట కొంగు కూడా చూడండి, లుక్ వైజ్ ఎంత బాగుందో, బాగుంది. మేము ట్యాజిల్ కూడా వేస్తాము శారీకి. మీరు కావాలంటే మేము ట్యాజిల్ వేసి ఫాల్స్ అవి కుట్టి పంపిస్తాం మీకు కావాలంటే. దాని ఛార్జ్ సపరేట్ ఉంటుంది. చూడండి ఇలా ఉంది శారీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.